మంగళవారము కొన్ని పనులు చేయకూడదు అంటారు. ఆ పనులేమో వీడియో ద్వారా మనము తెలుసుకుందాము. మంగళవారము విలువైన వస్తువులు కొనకూడదు. అంటే మంగళవారం బంగారము అంటే అట్లా విలువైనటువంటి వస్తువులు అసలు కొనకూడదు. మంగళవారం ఉత్తర వాయవ్య దిక్కుకు ప్రయాణించకూడదు. మంగళవారము రుణము ఎవ్వరికి ఇవ్వరాదు. ఈరోజు అప్పు ఇస్తే ఆ డబ్బులు తిరిగి పొందే అవకాశాలు చాలా తక్కువ. ఇనుప వస్తువులు మంగళవారం కొనడం అశుభము. ఈ రోజున స్త్రీలు పాత్రలు, నెయిల్ కట్టరు, కత్తి, కత్తెర వంటి పదునైన వస్తువులు కొనరాదు. ఈరోజు కొత్త వాహనం కూడా కొనుగోలు చేయడం కూడా అశుభము. మంగళవారము హెయిర్ కట్, షేవింగ్, గోర్లు తీసుకోవడము వంటివి పనులు అసలు చేయరాదు. మంగళవారము నూతన బట్టలు కొనుగోలు చేయకూడదు. శనితో సంబంధం ఉన్నటువంటి మంగళవారము నూతన దుస్తులతో పాటు కొత్త బూట్లను కూడా ఎవరు ధరించకూడదు. మంగళవారం ఉపవాసం చేసిన వారు.